కొంచెం
మీ మాయ గారేనా? ఇటు చూడండి సార్, మీ మాయ గారేనా?
నీ పేరు రాఘవన్ పెట్టి నువ్వు ఏసుక్రీస్తు ఏంట్రా బాబు?
అమ్మ
మీకు దండం అమ్మ అన్నారు.
ఒరే బాబు,
అమ్మ ఆ మాట ఆ మాట చేసుకోండి
ఇలా దండం నేను ఒప్పుకోను కదా. మీ మాయ గారు నన్ను అన్నారు,
జై శ్రీరామ్
అమ్మా.
మీకు దండం అమ్మ అన్నారు.
ఒక మాట కొన్ని మీరు మీరు మాట్లాడరా, నీకు చెప్పింది అంటే ఒక మాట ఒక మాట అండి.
నేను ఒప్పుకోను, దండం ఎడితే ఒప్పుకోను నేను. ఏడు చెప్పండి,
ఆయన దండం అంటే
లేకపోతే అందరూ జై శ్రీరామ్ అనండి, జై శ్రీరామ్ అనండి, కదులుతారు.
క్షమించండి. మీ ఆవిడ కూడా మీకు దండం,
అది జై శ్రీరామ్ అని అనండి, ఆధార్ కార్డులోనే ఇవ్వండి, రెండిట్లో ఏదో ఒకటి చేయండి.
మీకు విలువిచ్చాను నేను, మర్యాద మాట్లాడాను, అందుకు మీకు తెలుసు కాబట్టే నాకు.
మన వాళ్ళు ఇల్లు ఇవ్వడమే తప్పు. మన అంటే
ఆ మాట మీరు అలాగ అనుకోకండి అమ్మా.
జే వీళ్ళకే క్షమించ.
ఇన్ని సంవత్సరాల నుంచి చర్చించాను నేను.
మీరే క్షమించారు, మీరు క్షమించడానికి ఏముంది?
మీరు అక్కడికి వెళ్ళి మారుతాను, మేము కాదనట్లేదు సార్.
నేను సోషల్ వర్క్ చేస్తానండి, అవే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవి చేస్తాను.
ఎక్కడ ఇదే
అవేర్నెస్ ఇదే, మత మార్పిడే, మత మార్పిడిదే, మరేం లేదు.
అదే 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 అది అమ్మ ఒక మాట అంటే ఒకటి అనుకుంటున్నారు, వినొచ్చు కదా పోనీ.
అది కాదు, నువ్వు మత ప్రసారం చేస్తుంటే మా ఊర్లో ఉండొద్దు,
నేను చెప్తాను, ఆయన ఏం చేస్తాను.
అది ఉండండి
అన్నారు కదా.
వెళ్ళిపో.
వద్దు,
భవాని, ఈసారి ఉంచకండి, ఉంచకండి.
నువ్వు ఈ రోజు నుండి ఎక్కడ కానీ మత ప్రసారమైన వచ్చిందంటే మాత్రం ఊర్లో మాత్రం అడుగు ఎట్టొద్దు, మర్యాదకి
మా దగ్గరికి వచ్చారండి
ఉన్నా చేసినా చేయకపోయినా
వెళ్ళిపోండి.
ఎస్హెచ్జి గ్రూపుల వాళ్ళకి నైట్ క్లాసులు చెప్తాను, పంపించమని అన్నారు సార్.
ఇదే ఇదే మీకు లాస్ట్ వార్నింగ్. మత
ఆహా
రిక్వెస్ట్ చేయమన్నారు.
ప్రసారమైన మాట వచ్చిందంటే మాత్రం పిల్లి పట్టుకుని
మేమైతే మా ఊర్లో ఆల్రెడీ అరవై అరవై ఎస్హెచ్జి గ్రూపులు ఉన్నాయి.
జీ కొంచెం సైడ్ ఇప్పుడు వీడియో తీద్దాం,
మేము మాత్రం ఎప్పుడు కూడా
అది మాత్రం గ్యారంటీ.
ఇప్పుడు మాటలు వీడియో తీద్దాం.
నైట్ స్కూల్ చెప్తామంటే వాళ్ళు రారు.
అది నువ్వు ఏదో ఎక్కడ వృత్తి చేసుకుని వచ్చి బతుకుతామంటే ఉండు, పర్లేదు.
మీకు వచ్చి నేర్చుకుంటారంటే నేర్చుకోరు. మేమైతే గ్రూపుల వాళ్ళకి చెప్పమని ఈ మొత్తం మీద చెప్తాను వాళ్ళకి.
కానీ మతం మత ప్రసారాలు చేస్తున్నట్టు మాత్రం ఊర్లో ఉండొద్దు.
మరి దేనికి చేస్తారు అది వెరిఫికేషన్?
మతం మారుస్తారు.
నాకు తెలుసు చాలా సంవత్సరాల నుంచి, కానీ ఇప్పుడు ఆయన మాట రాలేదు.
ప్లకార్డులు తీసి పట్టుకోండి, ఏసు రక్తం చూపించండి, ఏసు రక్తం చూపించి ప్లకార్డులు పట్టుకోండి.
సార్, మీరు చర్చి దగ్గరికి వెళ్ళి మతం మార్చుకోండి, మేము కాదన్నాం.
వేసుకుని రక్తం పీకెత్తారు కానీ వీళ్ళ వీళ్ళ బాడీలో వేసి రక్తం ఉందా?
ఆడు అందుకే ఎండిపోయి ఇలాగ ఉండిపోయాడు ఆడు.
వీళ్ళందరూ ఏసు రక్తం
కాబట్టి.
వీళ్ళ తినేస్తారా ఏసు రక్తం తాగేశారు వీళ్ళు, పిశాసులా తాగేశారు.
అది వేరే సార్.
ప్లకార్డుల మీద కూడా అవే.
ఇప్పుడు ఏంటంటే ఇన్ని సంవత్సరాలు అయ్యింది, ఇది చిట్టి పెడుతున్నారు.
ఛీ, ఆడ దేవుడు, ఆడికి వీళ్ళు భక్తులు.
అమ్మా, మీరు ఎంతసేపు ఉన్నా మీ ఆధార్ కార్డులో చూపించాలి.
అమ్మా జై శ్రీరామ్ అని అనండి, జై శ్రీరామ్ అనండి, లేకపోతే జై శ్రీరామ్ అని చెప్పండి, లేదంటే ఆధార్ కార్డులు ఇవ్వండి. మీరు ఎవరికో ఫోన్ చేసి రప్పించుకోండి, వాట్సాప్లో చూపించండి, ఫోటోలు తీసుకుంటా. ఎందుకు ఇప్పుడు పెట్టామా, ఎవరిన ఫోన్ చేసి చెప్పించమ్మా, రప్పించమ్మా. అక్కడి నుంచి ఏడు వరకు వచ్చారు, ఆధార్ కార్డులు రావేడి వస్తాయి అవే. మా నెంబర్ నీకేంది పంపించా. అయ్యా నెంబర్ కావాలంటే ఇవిడికి గోవింద్ గారు మీ నెంబర్ ఇస్తే ఆధార్ కార్డు పంపిస్తుంటే ఇవిడు. అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు వీళ్ళు, వీళ్ళు ఆధార్ కార్డులు మాత్రం రావు ఇక్కడికి, అవే వస్తాయి. మీ యేసుని చెప్పండి, ప్రార్థన చేస్తే పంపిస్తారు ఇక్కడికి, లేకపోతే ఆధార్ కార్డులు పంపిస్తారు. మీ యేసు ప్రార్థన చేయండి, అన్నీ చేస్తారు కదా. సచిన వాళ్ళు లేపుతాడు, రోగాలు నయం చేస్తాడు, పేదోళ్ళు ధనవంతులు చేస్తాడు, ఆధార్ కార్డులు రప్పిస్తాడు, పంపించండి. మరి అలాగనే చెప్తారు కదండి నిన్ను పనికిమాల మాటలు సొల్లు కవరు చెప్పడం మేము బోల్డ్ చెప్తాం. ఆడెవడో టచ్ అని పడిపించి పడించేస్తాడు, టచ్ అంట, టచ్ టచ్ సెల్ ఫోన్లు వాడుతున్నారు, టచ్ అని పడించేస్తారు కదా. ఆధార్ కార్డులు కూడా అలాగే రప్పించండి. టచ్ అనగానే రోగాలు తగ్గిపోతాయి కదా. అన్నించుకున్నారు మీరు టచ్ అని ఎప్పుడైనా?
అయితే మీ పెద్దోళ్ళు ఎవరు?